హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ thank you అండి, thank you so much. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ once again thank you, thank you so much. నాలాగా మీరు లైవ్లో ఈ మిస్టేక్ చేయకండి. ఈ చిన్న మిస్టేక్ వల్ల నా ఛానల్ మొత్తం పోయింది. అసలుకు అలా పోతుందని కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఆ ఛానల్ పోయాక చాలా అంటే చాలా బాధ అనిపించింది, కోపం వచ్చింది. ఏం చేయాలి, ఆ పోయాక ఏం చేసినా వేస్ట్ కదా. సో 2-3 డేస్ దాకా అసలుకి ఏదోలా అనిపించింది, ఏంటి ఇలా అయిపోయింది, ఇన్ని వీడియోస్ పోయాయి ఏంటి అని అనిపించింది. సో తర్వాతకి ఏమనుకున్నా ఏం ప్రయోజనం అయితే ఉండదు కదా. నాలాగా మీరు కూడా అలా చేయకూడదు అనే ఉద్దేశంతోనే వీడియో చేస్తున్నాను. మీరు లైవ్, నా మిస్టేక్ ఏంటంటే లైవ్లో జరిగింది. లైవ్ చేసేటప్పుడు మీరు చిన్న పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లైవ్లోకి తీసుకురాకూడదు. నా మిస్టేక్ ఏంటి అంటే అసలు నాకు తెలియకుండానే అలా జరిగింది. అసలు నాకు 1% కూడా నాకు అలా జరిగిందన్న విషయం కూడా నాకు అసలు తెలియదు. ఆ రోజు ఏమైందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే చిన్న పిల్లల్ని లైవ్లోకి తీసుకురాకూడదు. ఒకవేళ మీరు లేకున్న తర్వాతకి మీరు ఎటైనా వెళ్ళినప్పుడు మీ మొబైల్స్ తీసుకొని వాళ్ళు లైవ్కి వచ్చినా కూడా కథం అయిపోయింది, అక్కడితో కథం ఫినిష్. చిన్న పిల్లలు ఎప్పుడూ లైవ్లోకి తీసుకురావద్దు. ఒకవేళ మీ పక్కన అన్ని నువ్వు ఉంటావు కదా, నువ్వు లైవ్ చేస్తుంటావు కదా, నువ్వు లైవ్ చేస్తున్నప్పుడు నీ పక్కన ఉన్నా కూడా ఏం కాదు. నువ్వు లేకుండా పిల్లలు లైవ్ ఓపెన్ చేస్తారు కదా, మీ లైవ్ కాదు వేరే వాళ్ళ లైవ్ ఓపెన్ చేసైనా ఏదైనా కామెంట్ చేస్తారు కదా. సో అలా సెట్ చేసి పెడతారు అన్నట్టు. ఆ చిన్న పిల్లలు ఎప్పుడైతే ఆ లైవ్కు వెళ్తారో సో అక్కడి నుంచి బ్లాక్ చేసేసారు. అది లైవ్ అనేది మనకు రాదు ఇక. నీ లైవ్లో అంటే నువ్వు లైవ్ చేసే ఆప్షన్ ఉండదు కదా, అక్కడి నుంచి కట్ చేస్తారు, నీకు లైవ్ చేయడానికి రాదు, నువ్వు వీడియో చేసుకున్నా కూడా వేస్ట్. ఇక అక్కడి నుంచి మన ఛానల్ అయిపోయినట్టే. సో నా ఛానల్ అయితే అలానే జరిగింది, నాకు తెలియదు. ఆ రోజు ఏమైందంటే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. పిల్లలకి అప్పటి నుంచి ఫోన్ చూస్తాను నేను, రీల్స్ కూడా చేశాను నేను, అయిపోయింది. మా పాప ఫోన్ తీసుకుంది, సరే చూడు అని ఇచ్చా. కానీ అరే మ్యాటర్ ఏం జరిగిందంటే మా పాప లైవ్లోకి వెళ్ళిన విషయం నాకు తెలియదు, నేను చూడలేదు. ఫస్ట్ ఫోన్ నా దగ్గర లేదు కదా, నేను చూడలేదు, నాకు తెలియదు. మా పాప వేరే వేరే లైవ్లోకి వెళ్ళింది. వేరే లైవ్లోకి వెళ్ళి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళతో చాట్ చేసింది. పాప చిన్న పాప కదా, సో అలా అని చిన్న పిల్లలు లైవ్లోకి రాకూడదు కదా, అలా ఎలా వచ్చారు అని అప్పటి నుంచి నా లైవ్ మొత్తం కట్ చేసేసారు. నాకు అప్పటి నుంచి లైవ్ చేయడం కుదరలేదు, లైవ్ ఓపెన్ కాలేదు, మనకి లైవ్ ఓపెన్ కాలేదు, యూస్ రాలేదు, ఏమీ రాలేదు. అక్కడి నుంచి అయిపోయింది ఆ ఛానల్ కథం అయిపోయింది. కానీ నాకు చాలా అంటే చాలా మిస్ అయిపోయాను, చాలా బాధ అనిపించింది. చాలామంది పోయారు. ఒక ఫ్రెండ్ ఉంటుండే, అక్కడ అదే పేరు అంతా గుర్తుకు రావట్లేదు పాపం, ఆమెను కూడా చాలా మిస్ అయిపోయాను. కానీ ఆ ఛానల్ ఉన్న కొంతమంది సబ్స్క్రైబర్లు మాత్రం ఈ ఛానల్కి వచ్చారు. సో ఎనీవే కొంచెం హ్యాపీ, కానీ అందులో చాలా మందిని మిస్ అయిపోయాను కదా. అలాగే నేను చేసిన మిస్టేక్ కూడా మీరు చేయకండి. మీరు లైవ్ ఎందుకు రిస్క్ అవసరమా? మీరు లైవ్ చేస్తున్నప్పుడు మాత్రం చిన్నపిల్లల్ని అసలుకి మీ పక్కన మీ లైవ్లో ఉంచుకోకండి. ఎందుకంటే నువ్వు తీసుకొచ్చావు అనుకో, నువ్వు లేనప్పుడు కూడా మళ్ళీ అలాగనే లైవ్ ఓపెన్ చేసి చూసారనుకో, కొంచెం మీరు చేసిందంతా వేస్ట్ అయిపోతుంది, లైవ్ అక్కడి నుంచి కట్ అయిపోతుంది, మీరు లైవ్ చేస్తానికి కూడా కుదరదు, వ్యూస్ కూడా రావు. సో అందుకనే చిన్న పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో లైవ్లోకి తీసుకురాకండి. నాలాంటి ప్రాబ్లం మీకు రాకూడదు కదా అని నేనైతే మీకు చెప్తున్నాను ఈ విషయం. ఆ వీడియో నేమ్, ఆ ఛానల్ పేరు ఏంటి అంటే చోటు ఐషు అని ఉంటుండే. చాలా వీడియోస్ ఉన్నాయి అందులో, చాలా లాంగ్ వీడియోస్ ఉన్నాయి. చాలా మందిని మిస్ అయిపోయాను, చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏం చేస్తాం, జరిగిపోయిన దాని గురించి ఎంత ఆలోచించినా మళ్ళీ తిరిగి రాలేదు కదా. సో అందుకని మళ్ళీ నాలాంటి ప్రాబ్లం మీకు ఎవరికి రాకూడదు అని ఈ వీడియో చేస్తున్నాను. మీరు లైవ్ చేసినప్పుడు ఎప్పుడు పిల్లల్ని తీసుకురాకండి లైవ్లోకి. ఏ లైవ్ అయినా పిల్లలు ఓపెన్ చేయకూడదు, ఏ లైవ్లోకి చిన్నపిల్లలు వెళ్ళకూడదు. మెయిన్ ఇదే, ఏ లైవ్లోకి, మన లైవ్ అని కాదు, ఏ లైవ్లోకి చిన్నపిల్లలు వెళ్ళకూడదు, ఓకేనా? ఇది ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నాలాంటి మిస్టేక్ మీరు చేయకండి, బాధపడకండి. సో నేనే మస్తు ఫీల్ అయ్యాను ఆ ఛానల్ పోయిందని. అలాంటి తప్పు మీరు కూడా చేయకూడదు అని ఈ వీడియో చేశాను. మీరు లైవ్ చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చూడండి, పిల్లల్ని రానియకండి. మీరు పిల్లలకి మొబైల్స్ ఇచ్చినప్పుడు కూడా వేరే లైవ్లోకి వెళ్ళకూడదు వాళ్ళు, మెయిన్ ఇది, వేరే లైవ్లోకి వాళ్ళు వెళ్ళకూడదు. మీరు ఫోన్ ఇచ్చారంటే ఒకసారి చూసుకోండి పిల్లలు ఏం వేరే లైవ్లోకి ఇట్లా వెళ్తున్నారని. ఒకవేళ వేరే లైవ్లో పిల్లలు వెళ్ళి ఓపెన్ చేసి చూసారంటే కథం ఫినిష్, అక్కడితోని మీ పని అయిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Bye bye.